subramanya shashti రోజు ఎవరైతే స్కందోత్పత్తి కథను చదువుతారో లేదా వింటారో వారి పిల్లలు ఆపదల నుంచి రక్షింపబడతారు. గర్భవతులు విన్నా చదివినా కీర్తి ప్రతిష్టలు కలిగిన పుత్రులు జన్మిస్తారు. శివపార్వతుల కళ్యాణం తరువాత పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు కైలాసంలో 1000 దివ్య సంవత్సరాలు ఆనందంగా సంతోషంగా గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నింటికీ ఆదర్శవంతమై ఉంది. సమస్త దేవతా గణాలు, సాధు పుంగవులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరించలేక ఉన్నారు. తారకాసురుడు బ్రహ్మగారి నుండి ఒక వరాన్ని పొందాడు. ఆ వరం ప్రకారం పరమశివుని తేజస్సు నుండి జన్మించిన వాడి చేతిలోనే తను సంహరించబడాలి అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడూ తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రులు ఎలా కలుగుతారు అని అనుకుని తారకాసురుడు దేవతలందరినీ బాధ పెడుతున్నాడు. శివ తేజస్సుకు జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైన బ్రహ్మగారిని దర్శించి అక్కడ నుండి బ్రహ్మగారితో సహా శ్రీ మహావిష్ణువుని దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ వివరించారు. అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు దేవతలతో ఇలా అన్నారు. బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలో తీరుతాయి. మీరు కొంతకాలం ఓపికతో ఉండండి అని ఓదార్చారు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవి పరమశివుడు తేజస్సులు అసామాన్యమైనవి కాబట్టి వాళ్ళ కలయిక వల్ల జన్మించే శిశువు మనము తట్టుకోలేము అని అనుకున్నారు. ఈ దేవతలందరూ బయలుదేరి కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు శంకరుడు బయటికి వచ్చాడు. అప్పుడు పరమశివునితో దేవతలందరూ, స్వామి, మీరు పార్వతీదేవితో 100 దివ్య సంవత్సరాల నుండి సంతోషంగా సమయాన్ని గడుపుతున్నారు కదా, మీ తేజస్సు కనుక వేరొక ప్రాణి రూపంలో వస్తే మేమెవరం దాన్ని తట్టుకోలేము. కాబట్టి మీరు మీ తేజస్సుని మీలోనే పెట్టుకొని పార్వతీదేవితో తపస్సు చేసుకోండి అని అన్నారు. వారు చెప్పిన దానికి శంకరుడు సరే అన్నాడు. కానీ ఇప్పటికే రేతస్థానం నుండి నా తేజస్సు కదిలింది. ఇప్పుడు దాన్ని ఎవరు భరిస్తారు? దాన్ని ఎక్కడ వదిలిపెట్టను అని పరమశివుడు అడిగాడు. అప్పుడు ఆ దేవతలందరూ, మీ తేజస్సును భూమి భరిస్తుంది కాబట్టి భూమి మీద వదిలిపెట్టండి అన్నారు. పరమశివుడు అలానే భూమి మీద తన తేజస్సుని వదిలిపెట్టాడు. వదిలిన ఆ తేజస్సు భూమి అంతా వ్యాపించింది. ఇంతలో పార్వతీదేవి బయటకు వచ్చి, నాకు బిడ్డలు పుట్టకుండా చేసి మీరు శంకర తేజస్సుని భూమి మీద పతనం చేశారు. మీ దేవతలందరూ వచ్చి నాకు బిడ్డలు కలగకుండా చేశారు. కాబట్టి మీకెవరికి మీ భార్యలందు బిడ్డలు కలుగరు. నా భర్త అయిన శంకరుడి తేజస్సుని భరించడానికి భూమి ఒప్పుకుంది. కాబట్టి ఇక నుండి భూమి అనేక రూపాలు పొందుతుంది. ఒకే కాలంలో భూమికి అనేక భర్తలుంటారు. భూమి తన కొడుకుల వలన సిగ్గుతో తల వంచుకుంటుందని శపించింది. ఇది విన్న దేవతలు తలలు వంచుకొని తమ తమ స్థానానికి వెళ్ళిపోయారు. భూమి అంతటా వ్యాపించిన శంకరుడి తేజస్సుని భూమాత తట్టుకోలేకపోయింది. వెంటనే భూమాత దేవతలందరినీ ప్రార్థించింది. తను ఈ తేజస్సుని తట్టుకోలేకపోతున్నానని ఏదైనా మార్గాన్ని చెప్పమని కోరింది. అప్పుడు దేవతలు అగ్నిదేవుణ్ణి వాయువుతో కలిసి ఈ రుద్ర తేజస్సుని తన యందు పెట్టుకోమన్నారు. అప్పుడు అగ్ని ఆ తేజస్సుని తనలో పెట్టుకున్నాడు. శంకరుడు పార్వతీదేవితో తపస్సు చేసుకోవడానికి పశ్చిమ దిక్కుకి వెళ్ళిపోయాడు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు తను పార్వతీ పరమేశ్వరుల బిడ్డ చేతిలోనే చనిపోయేటట్టు వరాన్ని పొందాడు అన్న విషయాన్ని దేవతలకు తెలిసింది. దేవతలు ఏమి చేయాలో తెలియక బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. అప్పుడు బ్రహ్మగారు ఆలోచించి, హిమవంతుడు మనోరమల కుమార్తెలైన గంగా పార్వతులకి తేడా లేదు. కావున పార్వతీదేవి అక్క అయిన గంగమ్మ తల్లిలో ఈ తేజస్సుని విడిచిపెడితే పార్వతీదేవికి కోపం రాదు. అప్పుడు ఆ దేవతలు గంగమ్మ దగ్గరకు వెళ్ళి, దేవకార్య నిమిత్తము నువ్వు అగ్ని దగ్గర నుండి శివ తేజస్సుని స్వీకరించి గర్భం ధరించాలి అని అన్నారు. దేవతా కార్యం కనుక గంగమ్మ తల్లి సరే అన్నది. అప్పుడు గంగమ్మ తల్లి ఒక అందమైన స్త్రీ రూపం దాల్చి ఆ తేజస్సుని అగ్ని నుండి స్వీకరించింది. శివ తేజస్సు గంగలో ప్రవేశించగానే గంగమ్మ తల్లి కేకలు పెట్టింది. ఈ తేజస్సుని నేను భరించలేకపోతున్నాను, నన్ను ఏమి చేయమంటారు అని అడిగింది. అప్పుడు అగ్నిదేవుడు చెప్పిన విధంగా గంగమ్మ తల్లి ఆ తేజస్సుని కైలాస పర్వతం పక్కన ఉన్న భూమి మీద వదిలింది. అలా భూమి మీద పడ్డ ఆ తేజస్సు యొక్క కాంతివంతమైన స్వరూపం నుండి బంగారం, వెండి పుట్టాయి. ఆ తేజస్సు యొక్క మలం నుండి తగరము, సీసము పుట్టాయి. ఆ తేజస్సు యొక్క క్షారం నుండి రాగి, ఇనుము పుట్టాయి. మిగిలిన పదార్థం నుండి మిగతా ధాతువులన్నీ పుట్టి గనులుగా ఏర్పడ్డాయి. అక్కడ బంగారు పొదలుగా శరవణ పొదలు పుట్టాయి. అక్కడే ఉన్న తటాకం నుండి ఒక పిల్లవాడి ఏడుపు వినిపించింది.
పుట్టిన ఆ పిల్లవాడికి పాలు ఎవరు పడతారు అని దేవతలు ఆలోచిస్తుండగా పార్వతీదేవి అంశ అయిన కృతికలు ఆ పిల్లవాడికి మా పుత్రుడిగా కార్తికేయుడు అని పిలవాలి, అలా అయితే పాలు పడతాము అని అన్నారు. దేవతలు సరే అని అన్నారు. ఈ మాట విన్న కృతికలు ఆనందంగా పాలు పట్టారు. ఆ పుట్టిన పిల్లవాడు ఆరు ముఖాలతో పుట్టాడు. ఏకకాలంలో ఆరుగురు కృతికల స్తన్యం నుండి ఆరు ముఖాలతో పాలు తాగాడు కనుక ఆయనకి షణ్ముఖుడు అనే పేర్లు వచ్చాయి. అలాగే అగ్నిదేవుడి నుండి బయటకు వచ్చిన శివతేజస్సు కనుక ఆయనకి పావకి, అగ్ని సంభవ అని నామాలు. అలాగే పరమశివుడి కుమారుడు కనుక ఆయనని కుమారస్వామి అని పిలిచారు. అలాగే శివుడి తేజస్సు స్ఖలనమైతే పుట్టినవాడు కనుక స్కందుడు అని పిలిచారు. పార్వతీదేవిలా అందంగా ఉంటాడు కనుక, అమ్మ అందం వచ్చింది కనుక మురుగన్ అని పిలిచారు. పరమశివుడికి ప్రణవార్థాన్ని వివరించాడు కనుక స్వామిమలై అని పిలిచారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణభవ అనే నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అనే నామం వచ్చింది. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు, మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడో ఇప్పుడు తెలుసుకుందాం. త్రిపుర రహస్యంలో మహాత్మ్యఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరమిస్తాము కోరుకోమంటాడు పరమశివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొకడివి నేనొకడిని అని ఉంటేగా ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరం అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తానంటే వద్దంటావా, శపిస్తాను అని అంటారు. అప్పుడు సనత్కుమారుడు వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకి మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని సనత్కుమారుడు అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో, నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తాననడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలారూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకం నుండి నేను ఉద్భవిస్తాను. కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. కుమార సంభవం గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని హక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమిస్తారు. పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తిమంతుడిగా చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. సర్వశక్తిమంతుడైన కుమారస్వామి నెమలి వాహనదారుడై 6 ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి 6 చేతులతో ధనుస్సులను మరో 6 చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. తరువాత సర్వశక్తి స్వరూపుడైన కుమారస్వామికి దేవేంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనతో వివాహాన్ని జరిపించాడు. సుబ్రహ్మణ్యస్వామి జన్మించిన మార్గశిర మాసం షష్ఠి రోజున సుబ్రహ్మణ్య షష్ఠిగా మనం జరుపుకుంటున్నాం. ఈ రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవములు, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ రోజున స్కందోత్పత్తి కథను విన్నా చదివినా అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సత్సంతానం కలుగుతుంది. అనారోగ్యంతో బాధపడే వారికి ఆరోగ్యం లభిస్తుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండడానికి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.